సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఈ వీడియో చూస్తున్నవారు దయచేసి చివరి వరకు చూస్తూ ఉండండి. అంటే ఏదైనా కథాంశంతో పాటు ఒక నాలుగు మంచి విషయాలు కూడా చర్చించుకుంటూ ఉంటాం కాబట్టి అన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అర్జెంట్ ఏమీ లేదు, అన్ని నాయనార్లు సీరియల్గా పెడుతున్నాను కాబట్టి ఒక్కొక్క నాయనారు సంబంధించిన నెంబరింగ్ కూడా ఇస్తున్నాను కాబట్టి వరుస క్రమంలో చూసుకుంటూ రండి, అర్థమవుతుంది మీకు బాగాను. చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ రోజు చూసిన వీడియో ఏదో చూస్తున్నారు, తర్వాత మళ్ళీ చూడట్లేదు, అలాగే ముందు కూడా చూడట్లేదు. అందరు నాయనార్లు డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ ఇవన్నీ కూడా. అందుచేత ఈ భక్తి ఎన్ని విధాలుగా అసలు భగవంతుని ప్రసన్నం చేస్తుంది అనేది అత్యద్భుతమైన కథలు ఇవన్నీ కూడా. దయచేసి అన్నీ కూడా ప్రయత్నం చేయండి చూడడానికి. ఇక విషయంలోకి వస్తే ఈరోజు మనం ఇద్దరు నాయనార్ల గురించి ఒక వీడియోలో చెప్తాను, చిన్నవి ఇవి కథలు. అయితే మొట్టమొదటి నాయనార్ పేరు అరివాట్టాయ నాయనార్. ఈయన కట్టమంగళం అనే గ్రామంలో చోళ వంశంలో చోళరాజులు పాలించే ప్రాంతం, అంటే ఇంచుమించుగా తమిళనాడు కావేరీ నది ప్రాంతంలో ఈ గ్రామం ఉంది. అయితే ఈ నాయనారు అరివాట్టాయ నాయనార్ అన్నాం కదా, ఈయన ఏ విధంగా భక్తి అంటే ఈయనకి రోజు కూడా చక్కటి నైవేద్యాన్ని భగవంతుడికి ఇవ్వాలని మనం గత వీడియోలో చెప్పుకున్నాం. ఇప్పుడు కూడా భగవంతుడికి ఒక్కొక్కరి అభిరుచిని బట్టి భగవంతుడికి కొంతమంది పుష్పాలు ఎక్కువగా సమర్పించాలనుకుంటారు, కొంతమంది ధూపం బాగా వేయాలనుకుంటారు, కొంతమంది దీపాలంకార సేవ చేయాలి, దీపాల కాంతిలో భగవంతుని చూడాలనుకుంటారు. ఇలాగా రకరకాల ప్రయత్నాలు చేస్తారు. అంటే వారి అభిరుచికి తగ్గ భగవంతుడికి సమర్పిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే ఈయన రోజు చాలా మంచి ఆహారాన్ని భగవంతుడికి ఇవ్వాలని అనుకుంటూ ఉండేవాడు. ఆ కారణం చేత పాపం ఈయన ఏదైనా తక్కువ రకం నాసిరకం బియ్యం తింటూ భగవంతుడికి మాత్రం ప్రత్యేకంగా బియ్యం తీసుకొచ్చేవాడు. మన వాళ్ళు అంటే ప్రత్యేకంగా కొందరిని ఉద్దేశించని కాదు, కానీ సాధారణంగా చాలా వరకు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఎప్పుడైనా పురోహితులు ఆ ఇంటి బ్రహ్మగారు అంటే బ్రహ్మగారుని ఇంటి బ్రహ్మను పెట్టుకున్నప్పుడు ఆయన్నే మనం పిలుస్తూ ఉండాలి. ఆయన కాదు అనుకున్నప్పుడు ఎవరినైనా చెప్పండి స్వామి మీ ఎరుకులు అని చెప్పాలి. అది కుదరలేనప్పుడు ఆయన మీరైనా ఎవరైనా చూసుకోండి తెలిసిన వాళ్ళంటే అప్పుడు మనం ఎవరికైనా తెలిసిన వాళ్ళకి చెప్పాలి. ఇంటి బ్రహ్మగారిని వదలకూడదు. కారణం ఏంటంటే ఇంటి బ్రహ్మగారు మనకి తాతల పూర్వం నుంచి వీళ్ళ తాతలు వాళ్ళ తాతలకి, వీళ్ళ నాన్నలు వాళ్ళ నాన్నలకి ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితుల విషయాలు కానీ లేదా వాళ్ళ జాతకాలు విషయాలు కానీ ఇవన్నీ కూడా సంపూర్ణంగా తెలిసి ఉంటాయి ఇంటి బ్రహ్మగారికి. అందుచేతనే వారిని వదులుకోవడం అనేది సాధారణంగా చేయకూడదు.
ట్రాన్స్ఫర్స్ అండి, ఉద్యోగాలు అండి అలాంటి వాళ్ళు తప్పదు. కానీ ఏదైనా నెపంతో మాత్రం సాధారణంగా వదులుకోకూడదు. అయితే ఇక విషయానికి వస్తే అలాంటి బ్రహ్మగారు చక్కగా మన కార్యక్రమాలు చేయిస్తారు కాబట్టి వారికి వారు లిస్టులో రాసినవి ఎలా రాశారో దాంట్లో మనం నాణ్యమైనవి తెచ్చిపెట్టాలి. ఇప్పుడు మాకు లిస్టులు రాసినప్పుడు ఏమవుతుందంటే చాలా దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. కారణం ఏంటంటే పంచి సైజు రాయవలసి వస్తుంది, తువ్వాల సైజు రాయవలసి వస్తుంది, బియ్యం సన్న బియ్యమనో లేకపోతే మంచి బియ్యమనో రాయవలసి వస్తుంది. ఇవన్నీ రాయవలసి వస్తుంది. ఎందుకు కర్మ ఏంటంటే వీళ్ళు నిజంగా మనం పేదవాళ్ళం అనుకోండి, లేదా మామూలుగా మన ఇంట్లో కోట బియ్యం వాడుకుంటున్నాం అనుకోండి, ఖచ్చితంగా మనం మన పురోహితులు కూడా కోట బియ్యమే పెట్టచ్చు, అందులో ఎటువంటి దోషం లేదు. మీరు ప్రత్యేకంగా ఎక్కువ డబ్బులు పెట్టి ప్రత్యేకమైన బియ్యం తేవక్కర్లేదు. కానీ అలా తెస్తే ఇంకా మంచిదే. కనీసం వారు బాగుండాలి, వారు మంచి బియ్యం వండుకుని ఆరోగ్యంగా ఉండాలి, ఇంకో 10 కార్యక్రమాలు మన ఇంట్లో చేయించాలి అని అనుకునే భావంతో మంచి బియ్యం, ఆరోగ్యానికి సంబంధించి ఏవి మంచో అవి తేవచ్చు. సన్న బియ్యం నేను చెప్పను, అంటే పాలిష్ బియ్యం ఆరోగ్యం అని నేను అనుకోను. కానీ మంచి బియ్యం, ముడి బియ్యం కానీ మంచి బియ్యం కానీ పెట్టచ్చు. అయితే ఇక విషయానికి వస్తే వీళ్ళు కిరాణానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమంటే మేము వ్రతానికి బియ్యం కావాలి అని చెప్పి ప్రత్యేకంగా తక్కువ రకం ఏవైతే ఆ బియ్యం తీసుకురండి అని ఇవ్వండి అని చెప్పేసి షావుకారుని అడుగుతున్నారు. ఇంకా అతనికి కూడా అర్థమైపోతుంది. ఇలా 10 మంది అడిగేటప్పటికి అతను చక్కగా పురుగులు ఉన్నవి, ఎందుకు పనికిరానివి, కేవలం నూకలు తెలియక ఆడించేస్తారు కదా నూకలు, అలాంటి నూకలు ఆడించేసే బియ్యం లాంటివి, అలాంటివి ఎందుకు పనికిరాని బియ్యాన్ని అతను కట్టించేస్తున్నాడు. వీళ్ళకి కూడా అదే కావాలి, ఎందుకంటే డబ్బులు తక్కువ కాబట్టి అవి తీసుకొస్తున్నారు. ఇది ఎంత దరిద్రం అంటే మనల్ని ఎంత కింద స్థాయికి తీసుకెళ్ళిపోతుందో అది భగవంతుడికి తెలియాలి. ఇంకో విషయం ఏంటంటే వస్త్రాలు, ఇవి కూడా మేము సైజులు రాయవలసి వస్తుంది. కారణం ఏంటంటే వస్త్రాలకు వచ్చేటప్పటికి నిజంగా కూడా గోచీలు కూడా పనికిరావండి వస్త్రాలు, అవి ఇస్తారు. మనం కట్టుకునేవి, మన ఇంట్లో వాడుకునేవి అలాంటివి చక్కగా కొత్తవి తీసుకొచ్చి ఇవ్వచ్చు. లేదా ఇంకా బాగా మనం ఇస్తే ఒకరికి ఉపయోగపడాలనుకుంటే ఇంకా మంచివి ఉన్నాయంటే దానికి ప్రయత్నం చేయాలి. కానీ ఎందుకు పనికిరానివి, ఎందుకంటే వీళ్ళు వెళ్ళగానే ఏమంటారంటే, ఏమంటే సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నామంటే ఒక తువ్వాలు ఇవ్వండి అని అంటాడు. సత్యనారాయణ వ్రతానికి అయితే నేను ఇస్తాను ఆగండి అని చెప్పేసి వాడు ఎందుకు పనికిరాంది ఇలా మనం పెట్టి చూస్తే యువతల వాళ్ళు అవతల కనబడుతుంటారు.
అలాంటి చక్కటి ట్రాన్స్ప్లేట్ అంటారు ఏదో అలాంటి గుడ్డమాట, అది తీసుకొస్తారు. అది ఎందుకు పనిచేయదండి, మూర కూడా ఉండదు అది. దాని మీద బియ్యం వేయమంటాడు. అలాంటి గుడ్డ మీద బియ్యం వేస్తామంటే ఆ బియ్యం ఏంటి, ఈ పురుగులు పట్టేసిన బియ్యం. అవి పురుగులు పాకుతుంటాయి, దేవుళ్ళ కన్నా ముందు పురుగులు వచ్చి ఆవాహన అవుతూ ఉంటాయి ఇక్కడ. ఇలాంటి చండాలంతో వాళ్ళకి ఏమాత్రం సిగ్గు పరిస్థితి ఉండదు. చక్కగా అవే తెస్తారు, ఏమీ పర్వాలేదు అనుకుంటారు. ఇది మారకపోతే దీనివలన బ్రాహ్మణుడికి మాత్రం ఎటువంటి నష్టం లేదు. అదే మీ అభివృద్ధికి, మీ అనుగుణంగా మీకు భగవంతుడి అనుగ్రహం రావడం కోసం ఎవరికైనా ఇచ్చేటప్పుడు దయచేసి మంచి వస్తువులు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. దరిద్రం ఉండి వాడు అలాగే ఇచ్చాడు అనుకోండి, అది ఎప్పుడు తప్పు పట్టం ఎవ్వరం కూడా. వాళ్ళ పరిస్థితికి వాళ్ళు వాళ్ళు వాడుకునేవి ఆ రకమే తీసుకొచ్చారు, లేదా అలాంటి బట్టలు వాడుకుంటున్నారు, వాళ్ళకి పాపం బాగాలేదు, అయినా మన హిందూ ధర్మం మీద వాళ్ళ నమ్మకంతో పూజలు చేయించుకుంటున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా ఏ బ్రాహ్మణుడు వంక పెట్టకూడదు, పెట్టరు కూడా. కానీ ఎక్కువ వీళ్ళు ఏం చేస్తారంటే, సాధారణంగా నేను చూసిన నా అనుభవం చెప్తున్నాను, ఇది ఎవరికి కించపరచడానికి కాదు. సాధారణంగా చాలామంది ఉన్నవాళ్ళు అంటే భగవంతుడు ఇచ్చాడు పర్వాలేదు వీళ్ళకి ఇలా రాయొచ్చు అని మనం రాస్తే వీళ్ళల్లోనే ఎక్కువ మంది ఈ కకృతి పడేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏం చేస్తారంటే గుమస్తాలు అప్పచెప్పేస్తారు. వీళ్ళ స్టాఫ్ ఎవరో ఒకరు ఉంటారు, గుమస్తాలు ఉంటారు, వీళ్ళకి అప్పచెప్పేస్తారు. వాడు యజమానికి ఏదైనా మిగిల్చేయాలి, ఈ 1000 రూపాయలు ఇస్తే మనం 500 ఖర్చు పెట్టేసి చూసారా నేను కాబట్టి 500 మిగిల్చానని చెప్పేయాలి అన్న గొప్పతోటి వీడు పరమ దరిద్రమైన కొంటాడు. అసలు వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు ద్రవ్యాలు తెచ్చావు అక్కడ పెట్టేసి అంటారు. తర్వాత రోజు విప్పి చూస్తే అప్పుడు వాళ్ళు నేను కూడా నోరెళ్ళు పెట్టాలన్నమాట. అంటే యజమానులు ఆశ్చర్యపోతారు, కాకపోతే వాళ్ళు తప్పు కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడరు. ఇంకా మేము కూడా ఏం అనలేకపోతాం, అయ్యో ఇంత ఉండి ఇలా ఇచ్చుకుంటున్నారా అని మనసులో బాధపడతాం. ఇది యజమాని వల్ల జరిగేది మిస్టేక్, అంటే పరోక్షంగా జరిగిన ప్రత్యక్షంగా కింద వాళ్ళ వల్ల జరుగుతుంది. వీళ్ళు ఏదో మిగిల్చేయాలని తీసుకురావడం, వాళ్ళ దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని తీసుకురావడం, అది దరిద్రమైన వస్తువులు తీసుకురావడం. దయచేసి ఇచ్చేవి మంచివి ఇవ్వండి. బ్రాహ్మణులకనే కాదు, పేదవాళ్ళు ఉంటారు, అనార్థులు ఉంటారు, వీళ్ళందరికీ కూడా చక్కగా ఎప్పుడైనా మన మనసులో ఒకళ్ళకి పెట్టాలి అని అనుకున్నప్పుడు మంచివి పెట్టండి. మీకు ఇవ్వలేదు భగవంతుడు అనుకుంటే మనసులో చాలు, మనసులో చక్కగా దండం పెట్టుకోండి, నాకు ఐశ్వర్యం ఇస్తే ఇది చేయగలనేమో అని అనుకోండి, భగవంతుడు ఇస్తాడు.
ఇచ్చిన తర్వాత అలా చక్కగా మంచివి ఇవ్వండి. అంతేగాని ఇలాంటివి మాత్రం దయచేసి ఇవ్వద్దని ఒక చిన్న విన్నపం. అయితే ఈ సబ్జెక్టులోకి వచ్చేద్దాం. మీకు ఎక్కువ టైం వేస్ట్ అవుతుందేమో అని అనుకుంటున్నాం, కానీ తెలియాల్సిన విషయాలండి ఇవన్నీ. మనం చిన్న తప్పు వలన ఫలితాలన్నీ కూడా తారుమారు అయిపోతున్నాయి కాబట్టి చెప్తున్నాను. దయచేసి మంచి వస్తువులు కొనండి. ఇక విషయానికి వస్తే ఈ కథలో అదే మనకి చెప్తుంది. అందుకే ఈ ఉపోద్ఘాతం అంతా కూడా వచ్చింది. ఈ కథలో అతను నిజంగా పాపం తక్కువ రకం బియ్యం తిని భగవంతుడికి ఎక్కువ రకం బియ్యం పెడతాడు. ఎంత గొప్ప మనస్సు ఉంటే అలా చేస్తారు చెప్పండి. మాకు నిజంగా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మేము ఒకానొక సమయంలో కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చుట్టూరా 4 పూరు గుడిసెలు ఉన్నాయండి. అక్కడికి తీసుకువెళ్తే అసలు మాకు ఆ ఏరియాలో అంతా కూడా పూర్తి స్లమ్ ఏరియా అన్నమాట అండి. అలాంటి ఏరియాకి మేము వెళ్తే ఆ పూరి గుడిసెలో ఆవిడ అల్లుడు, ఆవిడ భర్త ఇద్దరు చనిపోయారు. అదే పాపం లారీ క్లీనర్స్ కింద పనిచేస్తారు వాళ్ళు. వాళ్ళిద్దరూ యాక్సిడెంట్లో చనిపోయారు. ఇంకా తల్లి కోడలు మాత్రమే ఉన్నారు. వాళ్ళిద్దరూ, తల్లి పాపం చాలా పెద్ద ఆవిడ, కోడలు మీడియంగా ఉంది. వీళ్ళిద్దరూ కూడా హిందూ ధర్మం మీద ఉన్న మక్కువ చేత వీళ్ళు అయ్యా మేము ఏం చేసుకోవాలని వాళ్ళ ఇంటి పురోహితుడిని కూడా మెయింటైన్ చేస్తూ ఆయన్ని ఏం చేసుకోవాలో అడిగారు. అయితే వారు ఉదకశాంతి చేసుకోవడం మంచిదని చెప్పారు. ఇంటికి ఉన్న దోషాలు కూడా పోతాయని చెప్పారు. సరే, ఏదేమైనా ఉదకశాంతి కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది. అయితే యాక్సిడెంట్ అయిన తర్వాత స్పాట్ డెడ్ అవ్వకుండా ఒకళ్ళందరూ కొంత కొంత కొన ప్రాణంతో ఇంట్లో చనిపోయారు. ఆ కారణం చేత ఉదకశాంతి చేసుకోవాలి అన్నారు. మేము వెళ్ళి నిజంగా వాళ్ళ చేతిలోంచి డబ్బులు ఏం తీసుకుంటారు చెప్పండి. అలా అని తీసుకోకపోతే బ్రహ్మగారికి అదేంటయ్యా నేను ఏదో ఇప్పిద్దాం అనుకున్నాను అని ఆయన ఏమైనా అనుకుంటారేమో ఒక భయం. మేము తర్వాత ఆయన వెళ్ళిపోయిన కార్యక్రమం పూర్తయిన తర్వాత మా అందరికీ నిజంగా ఆశ్చర్యకరంగా అనిపించిన విషయం అంటే, నెంబర్ 1 బియ్యం, అద్భుతమైన ధాన్యాలు, ఆ రాగి కలస అన్నీ మంచిగా తెచ్చిందండి ఆవిడ. నిజంగా ఎంత పేదరికంలో ఉండి ఆవిడ అలా తెచ్చిందో అసలు చాలా ఆశ్చర్యపోయాం. అసలు వీళ్ళకి చూపించాలనుకున్నాం. ఎవరైతే కక్కుర్తి పడి తెస్తున్నారో అలాంటి వాళ్ళకి ఒక వీడియో తీసి పెట్టాలరా బాబు అనుకున్నాం. అంత హృదయ విదారకంగా వాళ్ళ దరిద్రాన్ని చూసేటప్పటికి, వాళ్ళు తెచ్చిన భక్తి, వాళ్ళకి హిందూ ధర్మం మీద గొప్ప చూసేటప్పటికి నిజంగా చాలా ఆశ్చర్యపోయాం. అది అయిపోయిన తర్వాత, కార్యక్రమం అయిపోయిన తర్వాత మాకు ఇచ్చిన డబ్బులు కూడా అందరూ ఇచ్చేటట్లుగానే ఇచ్చారండి ఆవిడ. అసలు ఏ పేదరికం చూపించలేదు ఆవిడ. నిజంగా ఎంత ఆశ్చర్యం అంటే మేము ఆ డబ్బులు మళ్ళీ ఆవిడకి ఇచ్చేసాం. అమ్మ మీరు, మేము ఆవిడ ఏమంటుందంటే, అమ్మ ఫలితం రాదు కండి అయ్యగారు, మీరు అలా తీసుకోపోతే ఎలాగ అంటుంది. అన్నీ తెలిసే ఆవిడకి. నిజంగా వాళ్ళు పనులు చేసుకుని వాళ్ళు లారీ క్లీనర్ కింద, డ్రైవర్ కింద పనిచేస్తున్న వాళ్ళు ఇలా మాట్లాడారంటే అసలు మాకు నలుగురం వెళ్ళాం, నలుగురం కూడా ఆశ్చర్యపోయాం. అప్పుడు అమ్మ మేము మీరు ఇచ్చిన ద్రవ్యాన్ని బాధపడినా లేదా మేము అయ్యో ఇవ్వలేదు అనుకున్నా అప్పుడు మాత్రమే మీరు ఇబ్బంది పడతారు తప్ప మేము సంతోషంగా ఈ కార్యక్రమాన్ని ఫ్రీగా చేయిస్తాం, మాకు ఏ ఇబ్బంది లేదు, మాకు భగవంతుడు ఇంకో రూపంలో ఇస్తాడు, మీరు తీసేసుకోండి అని చెప్పేసి ఆ డబ్బులు వెనక్కి ఇచ్చుకోవడం జరిగింది. చాలా ఆనందించింది పాపం ఆవిడ కూడాను, చాలా సంతోషం పాపం. పాపం నిజంగా ఒక 2 నెలలు గడుపుకోవచ్చు ఆ డబ్బులతోటి, అంతటి ద్రవ్యాన్ని వాళ్ళు ఇచ్చారంటే. ఎందుకు చెప్తున్నానంటే అండి, ఇవన్నీ మనకు తెలియాలి, మనం ఏ స్థాయిలో ఉన్నాం, మనం ఇచ్చేది ఎలా ఇవ్వాలి. ఒకవేళ నిజంగా లేదనుకుంటే మాత్రం చెయ్యక్కర్లేదండి, కానీ ఇచ్చేటప్పుడు మాత్రం దరిద్రాన్ని లోభత్వాన్ని చేయకండి. సత్యనారాయణ వ్రతంలో కూడా అదే చెప్తాడు, లోభత్వం చేయకండి అని. ఇక్కడ ఈ నాయనారు కూడా చక్కగా ఆయనకి లేనిది తెచ్చిపెట్టి ఆయనకున్నది తింటూ ఆయన తినేదానికన్నా ఎక్కువ ద్రవ్యంతో ఆ ధాన్యాన్ని ఆ కూరలను తీసుకొచ్చి లేదా పప్పు దినుసులు తీసుకొచ్చి అయ్యవారికి నైవేద్యం చేయిస్తూ ఉండేవాడు. ఇది పరమేశ్వరుడికి తెలియని విషయం కాదు. ఎక్కడెక్కడ భక్తులు ఉన్నారు అన్నీ చూస్తూ ఉంటాడు ఆయన, ఆయన అన్నీ గమనిస్తూ ఉంటాడు. అంచేత ఆయన దృష్టిలో ఈయన పడ్డారన్నమాట. సరే అసలు ఎలా కొంటాడో చూద్దాం అని చెప్పేసి ఆయన లీలా నాటకాన్ని ఆడడం ప్రారంభం చేశారు. ఆ కారణం చేత ఈయనకి పరమ దరిద్రం సంభవించింది. అయినప్పటికీ కూడా కొన్నాళ్ళకి ఆయనే 2 రోజులకి 3 రోజులకి ఒకసారి తిని కేవలం గంజి నీళ్ళు మాత్రమే తాగి ఆ ద్రవ్యం మాత్రం కొనడం మానలేదు పాపం. అవే ఒడ్లు మెయింటైన్ చేస్తూ ఆకుకూరలు పంటలు పొలాల్లో వేసుకుని గట్ల మీద అవి తుంపుకుని వచ్చి వాటితోటి కూర చేసి అవే ద్రవ్యాన్ని తీసుకెళ్తూ ఉన్నాడు. అయితే ఈయన పాపం 3-4 రోజులకు ఒకసారి తినడం వల్ల కొన్నాళ్ళకి నీరసపడిపోయి కాళ్ళు తడబడి శివాలయానికి వెళుతూ దారిలో పడిపోయాడు ఆయన, కాళ్ళు తడబడి. ఆ ద్రవ్యం అంతా కూడా కింద పడిపోయిందట. అయ్యయ్యో శివద్రవ్యం ఆయనకి ఈవేళ నైవేద్యం లేదు, అంచేత నేను చాలా అపరాధం చేశానని చెప్పేసి వెంటనే అక్కడ దగ్గరలో ఉన్న పదునైన ఆయుధంతో ఆయన కంఠం దగ్గరికి చనిపోవడానికి పెట్టుకున్నట్ట. అప్పుడు వెంటనే ఆయన చెయ్యిని పట్టుకుని పరమేశ్వరుడు, నీ భక్తిని పరీక్షించడానికి మాత్రమే ఇదంతా కూడా జరిగింది, నీ భక్తిలో నువ్వు సఫలీకృతం అయ్యావు అని చెప్పేసి ఆయనకి చక్కగా సకల ఐశ్వర్యాలు ఇచ్చి ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేస్తాను. అసలు ఈశ్వరుడు తలుచుకుంటే ఆయన కనపడడానికి నిజంగా ఏ నగా పెట్టుకోడు, విభూతి రాసుకుంటాడు, శ్మశానంలో ఉంటాడు. ఈయనేమిస్తాడులే అనుకుంటాం మనం. ఒక భిక్షకుడు దగ్గరికి వెళ్ళి అని అడుగుతామండి, అడగం కదా, ఈయనకే లేదు మనకేమిస్తాడులే అనుకుంటాం. అంచేత అలా కనిపించినప్పటికీ కూడా పరమేశ్వరుడే ఐశ్వర్యం ఇచ్చేది ఎవరంటే పరమేశ్వరుడే. అంచేత అలాంటి పరమేశ్వరుడు అతనికి అనంతమైన ఐశ్వర్యాన్ని ఇచ్చి ఇహంలో సకల సౌఖ్యాలు కూడా పొంది పరంలో మోక్షాన్ని చెందేటట్లు అనుగ్రహించేట. ఇది ఆ నాయనార్ యొక్క కథ.
ఇక రెండో నాయనార్ విషయానికి వచ్చేటప్పటికి ఈయన తిరుమంగళం అనే గ్రామంలో ఉండే నాయనారు. ఇది వీడియో ఎక్కువ అవడం వలన ఇంకొక బిట్ కింద ఈ వీడియో తీస్తాను. ఈ వీడియో కూడా మీరు రెండో నాయనార్ వీడియో కూడా చూడండి. జై శ్రీరామ్.